మన పెద్దవాళ్ళు ఎవరూ కూడా ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్ళేవాళ్ళు కాదండి. ఎందుకంటే వాళ్ళకి హాస్పిటల్స్ అనేవి అందుబాటులో ఉండేవి కాదనమాట. ఇలా కషాయాలు అవన్నీ తాగేవారు. పిల్లలకు కూడా అల్లం రసం, ఉల్లిపాయ రసం, అదే చిన్న ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ రసం, ఆ తర్వాత అలా ఆముదంలో అల్లం రసం కలిపి అలా ఇచ్చేవారు అన్నమాట. ప్రతిదీ ఆయుర్వేదంగానే ప్రతి దాన్ని కూడా అలా వాడేవారు. అందుకే ఆరోగ్యంగా ఉండేవారు అన్నమాట. నేను ఇప్పటికీ కూడా కషాయాలే వాడతానండి. ఎక్కువగా నేను హాస్పిటల్స్కి వెళ్తున్నాను అనుకోండి, అయినా కూడా మనం ఈ కషాయాలు వాడటం వల్ల ఏమవుతుందంటే మన బ్లడ్లో కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అది తగ్గటం వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అవి ఎక్కువగా రావు. నాకు డయాబెటీస్ అయితే ఉంది కానీ హార్ట్ ప్రాబ్లం అయితే ఇప్పటి వరకు రాలేదండి. నేను చాలాసార్లు ప్రతి సంవత్సరం టెస్ట్ చేయించుకుంటూ ఉంటాను. అవి ఇలా కషాయాలు తాగటం వల్ల అన్నమాట. నేను ఎక్కువగా ఏం చేస్తానంటే అల్లం, ఇలా వెల్లుల్లి, తర్వాత మిరియాలు, వాము ఎక్కువగా వాడతాను. వాము వాడటం వల్ల ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం రాదు. అలాగే సొంటి సొంటి పొడి ఎక్కువగా వేసుకోండి. బాలింతలకి పూర్వం ఆరు నెలల వరకు సొంటి పొడి అన్నంలో వేసి పెట్టేవారు. ఆ మొదటి ముద్దలో సొంటి పొడి కంపల్సరీ వేసుకోవాలనేవారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ బాడీ గట్టిపడిపోయేది అనమాట. ఊబ శరీరం రావటం, పొట్ట పెరగటం ఇలాంటివన్నీ జరిగేవి కాదు. కొలెస్ట్రాల్ ఉండేది కాదు అన్నమాట. ఫ్యాట్ అనేది పెరిగేది కాదు. ఇలా చెయ్యండి, అందరూ కూడా చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు.